వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి పొడుపు కథలు 18వ లెసను చూస్తూ ఉన్నాము. SECOND LANGUAGE TELUGU, Telangana గవర్నమెంట్ది. పొట్టివానికి పుట్టెడు అంగీలు, ఎర్రగడ్డ అంటాము, కొన్నిసార్లు కొంతమంది ఉల్లిపాయ అని అంటారు. సో తర్వాత వచ్చేసి అరచేతికి ఆనియన్ వచ్చేసి ఎర్రగడ్డ లేదా ఉల్లిపాయ. అరచేతికి 60 తూట్లు జల్లెడ అనమాట. ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, పట్టుకుని వేలాడుతుంది కానీ పండు కాదనమాట, తాళం కప్ప. తర్వాత వచ్చేసి కిటకిట తలుపులు కిటారి తలుపులు, ఎప్పుడు మూసినా చప్పుడు కావు కనురెప్పలు. పైన ఒక పిలక కిందొక పిలక, సారీ పైన ఒక పలక కిందొక పలక, పలకల నడుమ వలపుల గిలక. ఇది వచ్చేసి నాలుక. తర్వాత వచ్చేసి నేల నాకి మూల కూర్చుంటుంది చీపుర. కొన్ని పొడుపు కథల్ని చెప్పండి. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, మేఘము. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు, నెయ్యని సున్నము తిన్నగా ఉండు, కొబ్బరికాయ. చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు, అద్దము. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేత్తో చల్లుతారు నోటితో ఏరుతారు, అక్షరాలు. తర్వాత క్రింది పొడుపు కథలో పదాలు తారుమారయ్యాయి, సరిచేసి రాయండి. అంగీలు పొట్టివానికి పుట్టెడు అని ఇచ్చినారు. పొట్టివానికి పుట్టెడు అంగీలు అని సరిచేసి రాసాము. మూలానికి నేల కూర్చుంటుంది, నేల నాకి మూల కూర్చుంటుంది. చప్పుడు కావు కిటారి తలుపులు, కిటకిట తలుపులు ఎప్పుడు మూసినా అనుంది. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసినా చప్పుడు కావు అని రాయాలి. గిలక పలక పలకల నడుమ పిలక, కిందొక పలపల పైనొక అని ఇచ్చినారు. పైనొక పలక కిందొక పలక, పలకల నడుమ పలపల గిలక. తలుపులు కిటకిట తలుపులు కిటారి తలుపులు మూసిన ఎప్పుడు కావు అని ఇచ్చినారు. ఇక్కడ కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసినా చప్పుడు కావు అని రాసామన్నమాట. కరెక్ట్ చేసి రాసాము. క్రింది వాక్యాల్లో చదివి సరియగు బొమ్మలతో జతపరచండి. ఇక్కడ చూడండి, తోకలేని పిట్ట 90 ఆమడలు దూరం పోతుంది. ఇది వచ్చేసి పోస్ట్ కార్డ్ అనమాట. తర్వాత వచ్చి గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చే పోయే వారికి వడ్డించే బొమ్మ అనేటువంటిది వచ్చేసి తేలు అనమాట. తర్వాత ముక్కు మీదకి ఎక్కి రెండు చెవులు నొక్కు టక్కు నిక్కుల సోకు జారితే పుట్టుక్కు అని ఇచ్చున్నారు, కళ్ళజోడు. తర్వాత వచ్చేసి కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు లేనివి వచ్చేసి కుర్చీ అనమాట. పొడుపు కథలు తెలుసుకున్నారు కదా, ఎందుకు నేర్చుకోవాలి? ఇప్పుడు వచ్చేసి పొడుపు కథలు అంటే పిల్లలకు చాలా ఇష్టం అనమాట. ఇది నేర్చుకోవడం వలన ఆలోచన శక్తిని పదును చేస్తుంది. అందుకనే వీటిని నేర్చుకోవాలి.
క్రింది పదాలతో వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, చుక్కలు అని ఇచ్చున్నారు. రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలు చుక్కలు మాదిరిగా కనిపిస్తాయి. ఉంగరం. నా పుట్టినరోజు సందర్భంగా అమ్మ నాకు వేలికి ఉంగరం చేసిచ్చింది. తర్వాత వచ్చేసి కొబ్బరికాయ. గురువారము రోజు బాబా గుడికి వెళ్ళి భక్తితో కొబ్బరికాయ కొట్టి రావడము మాకు అలవాటు. గులాబీ. మా ఇంటి పెరట్లో గులాబీ మొక్కలు ఉన్నాయి, పువ్వులు విరగబూసాయి. కింది గళ్ళలోని పదాలు చదవండి. పాఠంలోని పొడుపు కథలు వీటికి పొడుపు కథలు రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసింది రెండే రాశాను. నేల నాకి మూల కూర్చుంది, పొట్టువానికి పుట్టిన అంగీలు అనేటువంటిది, ఈ రెండు మటుకే నేను రాశానన్నమాట. మిగిలినవి నాకు తెలియలేదు. నేను ఇంటికి కాపలా ఉంటాను, బౌబౌ అని అంటాను, ఎవరిని నేను ఎవరిని అని అంటే ఇచ్చున్నారు కుక్క. కింది చిత్రాలను ఆధారంగా పొడుపు కథలు రాయండి. ఒకటి వచ్చేసి దొరికింది, రామచిలక ఒకటిదే దొరికింది. పచ్చగా ఉంటాను కానీ ఆకును కాను, మాట్లాడగలను కానీ మనిషిని కాను, ఆకాశాన ఉండగలను కానీ మేఘాన్ని కాను, మరి ఎవరిని నేను అంటే ఇక్కడ వచ్చేసి రామచిలక అనమాట. ఇక్కడ తర్వాత వచ్చేసి ఆవు మేక అనేటువంటి దానికి నేను రాయలేదు, మీరే కనిపెట్టి రాయండి. Thank you very much.